ప్రభునందు ప్రియమైన దైవజనమ, వాక్యము ఈ విధముగా చెబుతున్నది. ధర్మశాస్త్రం అనేది మోషే ద్వారా మనకి లోకములో ప్రజలకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. మోషే 40 దినములు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత ధర్మశాస్త్రమును ప్రత్యక్ష గుడారమును తీసుకుని వచ్చాడు. కాబట్టి గలతీ 5:14లో ఏమని చెప్తుందంటే, ధర్మశాస్త్రం అంతయు కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నదంట. చూసారా, ప్రభువారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు కానీ కొట్టివేయటానికి రాలేదు. అయితే రెండో విషయం చూసినట్టయితే, అయితే మీరు ఒకరినొకరు కరుసుకొని భక్షించిన ఎడల మీరు ఒకని ఎడల ఒకరు బొత్తిగా నశించిపోదురేమో చూసుకొనుడి. ఒకరినొకరు కరుసుకోవటం, భక్షించటం నిజమే కదా. తీవ్రమైన కోపాలు, పగబట్టడము, మరి సింహం వలె వేటాడినట్లు భక్షించినట్లుగా ఈ లక్షణాలు దేవుని బిడ్డలకి ఉండకూడదు. ఇది కేవలం క్రైస్తవులకే కాదు, అందరికీ కూడా. ధర్మశాస్త్రమును చాలామంది అంటారు కొట్టివేయబడింది, కొట్టివేయబడింది, కొట్టివేయబడింది. ప్రభు యొక్క శరీరమందు అది నెరవేర్చబడింది. ప్రభువారు దానిని నెరవేర్చారు. ఈ ధర్మశాస్త్రం అంతయు ఒకే ఒక మాట గలతీ 5:14లో ఉంది కదా, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించవలెనన్న మాటలో ధర్మశాస్త్రమంతయు సంపూర్ణమై ఉన్నదని తెలియచేస్తున్నది వాక్యం. అయితే మనము కూడా ఏం చేయాలంటే ప్రభునందు నమ్మిక ఉంచి విశ్వాసం ద్వారా మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. మూడవది ఏంటంటే ఆత్మానుసారంగా నడుచుకొనుడి, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛల నుండి తప్పింపబడతారంట. ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు అయితే శరీరమునకును ఆత్మకును పొత్తు లేదు, సంబంధం లేదు. ఎప్పుడైతే మనం ఆత్మానుసారంగా నడుచుకున్నామో ఈ శరీరము శరీరేచ్ఛలను నెరవేర్చాలని కోరుతూ ఉంటుంది కదా. ఆత్మానుసారంగా నడుచుకోవాలంటే ఆత్మను పొందుకోవాలి. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. ఎప్పుడైతే మనిషి ఒక దైవకమంగా బతకాలనుకున్న ఒక విశ్వాసి పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు ఆ పరిశుద్ధాత్మను బట్టి శరీరములో కలుగుతున్న ఈ లోకానుసారమైన కోరికలు అణిచివేయబడతాయి. శరీరం ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే తన కోరికలు నెరవేర్చుకోవటానికి మనసు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి శరీరానుసారంగా నడవకూడదు. రోమాపత్రిక 8వ అధ్యాయము 3వ వచనములో ఎందరైతే నా ఆత్మచేత నడిపింపబడుదురో వారందరూ నా పిల్లలు. దేని చేత నడిపింపబడాలి? మనము దేవుని ఆత్మచేత నడిపింపబడాలి. కాబట్టి సహోదర ప్రేమ కావాలని ప్రభువు చెప్తున్నాడు.
కదండి. మరి ఆత్మానుసారంగా నడుచుకొనుకుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చకుందురు. శరీరమునకు ఆత్మకును, ఆత్మకు శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి జరగటానికి అవకాశం ఉండదు. శరీరము ఆత్మకు విరోధముగా అపేక్షిస్తూ ఉంటుంది. శరీర కోరికలు, నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం, ఇవన్నెన్నో చాలా కోరికలు ఉన్నాయి మనిషికి. ఈ శరీరము ఎప్పుడు కూడా శరీర కోరికలను నెరవేర్చడానికి లాగుతూ ఉంటుంది. దాని నుండి మనం తప్పింపబడాలి అంటే ఏంటి? పరిశుద్ధాత్మను పొందాలి. ఆత్మకును శరీరానికి సంబంధాలు లేవు. ఎప్పుడైతే ఆత్మను మనం పొందుకుంటామో ఈ శరీరం ఏమవుతుందంటే తన బలము తగ్గిపోయి మనిషిని చెడు మార్గం వైపు, దుష్ట కార్యముల వైపు నడిపించడానికి దాని శక్తి సరిపోదు. కారణమేంటో తెలుసా? పరిశుద్ధాత్మ శక్తి శరీర క్రియలను, శరీరేచ్ఛలను అణిచివేస్తుంది, శరీరం యొక్క బలమును ఎదిరిస్తుంది. ప్రభు చెప్పిన మాట ఎంత చక్కని మాట, చక్కని వాక్యము. గలతీ 5:14లో నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. ప్రేమించడమే ప్రభువు నేర్పాడు. శత్రువును సైతం మనం ప్రేమించాలన్నాడు. అదేనండి ధర్మశాస్త్రం అంతా ఆ ఒక్క మాటలో నెరవేరిపోయింది. అలాంటి ప్రభు యొక్క బోధలు, అలాంటి ప్రభు యొక్క మాటలు ఎక్కడైనా వినబడుతున్నాయా? శత్రువును ప్రేమించడం, శత్రువు విషయంలో పగబట్టకుండా ఉండటం, ఎంత ఘోరమైన శత్రువైనా సరే మనం ప్రేమించాలన్నదే ప్రభువు మనకు బోధించాడు. ఆత్మకు శరీరానికి, శరీరానికి ఆత్మకు సంబంధభావం లేదు. కాబట్టి ఆత్మను పొందుకోవటం వల్ల మనకు లాభం. ఈ ఆత్మను పొందుకున్నప్పుడు ఏమవుతాము? మనము శరీర క్రియలను నెరవేర్చలేము. ఎప్పుడైతే శరీరానుసారంగా నడుస్తామో, శరీర క్రియలు మనం నెరవేరుస్తామో, దేవునికి విరుద్ధం. దేవునికి ఎప్పుడైతే మనం విరుద్ధమయ్యామో పరలోక రాజ్యం దొరకదు. ప్రభువు తన రాజ్యం మనకి ఇవ్వడు కదా. అందుకనే మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మ శరీరేచ్ఛల నుండి, భోగేచ్ఛల నుండి, లోక కోరికల నుండి, లోకాశల నుండి మనల్ని తప్పిస్తుంది, హెచ్చరిస్తుంది, బుద్ధి చెప్పుతుంది, అభ్యంతరంగా ఉంటుంది శరీర కోరికలకు. ప్రతి ఒక్కరు కూడా ఆత్మను పొందుకోవాలి. ఆత్మను పొందుకోకపోతే భూలోకంలో నుండి మధ్యాకాశానికి ఏమాత్రము ఎత్తబడలేము. ప్రభువు చెప్పిన యొక్క మాట మనమందరినీ ప్రేమించడం నేర్చుకోవాలి. ప్రభు బిడ్డల్లో కూడా ప్రేమలు సరిగా లేవు. ప్రేమ ఉండాలి, పగ ఉండకూడదు, గర్వం ఉండకూడదు. ప్రేమ చాలా గొప్పది. ప్రభు చెప్పిన మాట ఏంటంటే ప్రేమ గొప్పది, అందరముని ప్రేమించాలి. ప్రభు యొక్క వాక్యం దీవించును గాక. ఆమేన్. ఆయన త్వరగా వస్తున్నాడు. దయచేసి లైక్ చేయండి. ప్రభు పేట మీకు నా ప్రత్యేకమైన వందనాలు.